నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తినండి. ప్రజెంట్ మీరు చూస్తున్నారు మన G9 plot అంతా 7వ నెల స్టార్టింగ్లో అయితే ఉందండి. అంతా మనకు గెలలైతే వేస్తున్నాయి. 6th month middle నుండే మనకైతే వేస్తున్నాయి. అంతా 8 నుండి 10 హస్తాలు అయితే వెళ్తున్నాయి. మనకు ఒక 15 రోజుల ముందుగా అయితే మనమైతే సిగటోక కోసం అయితే స్ప్రేయింగ్ అయితే ఈ ప్లాట్లో ఇచ్చున్నాము. ఇవాళ మళ్ళీ మనము సెకండ్ ట్రిప్ సిగటోకకైతే ఫంగిసైడ్స్ అనేవి స్ప్రే చేస్తున్నాము. మరి ఏం ఫంగిసైడ్స్ స్ప్రే చేస్తున్నాము అని మీరు తెలుసుకున్నట్లయితే పూర్తి వీడియోని అయితే వాచ్ చేయండి. అలానే అరటి సాగు చేసే రైతులకి ఈ వీడియో చేరడానికి ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మీకు తెలిసినటువంటి అరటి రైతులకు కూడా షేర్ చేశారంటే వాళ్ళకు కూడా కొద్దో గొప్ప కొద్దిగా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుంది.
మరి అరటి పంటలో సిగటోక మనకు సోకినట్లయితే ఆకుపైన నల్లని మచ్చలతో ఇలా పసుపు వర్ణం అయితే ఆకుపైన అయితే వ్యాప్తి చెంది ఆకు అనేది పూర్తిగా చనిపోతుందండి. మరి ఇది రైతులకి మనము ఎలా ఐడెంటిఫై చేయాలని చెప్పి అయితే చూపిస్తున్నాము. మరి మనము సెకండ్ ట్రిప్లో కూడా నాటివో అయితే ఫంగిసైడ్ని అయితే స్ప్రే చేస్తున్నాము. ఇది మనకు గుళికల రూపంలో అయితే వస్తుంది. దీంతో పాటుగా మనకు ప్రీవియస్గా వీడియోకి చాలామంది రైతులు ప్లాంటోమైసిన్ యాడ్ చేయమన్నారండి. సో వారి సజెషన్ మేర మనమైతే ప్లాంటోమైసిన్ని కూడా అయితే ఈ స్ప్రేయింగ్లో యాడ్ చేసి గమ్ము కూడా అయితే వేస్తున్నాము. ఒక 200 లీటర్ల నీటికి మనము 150 గ్రాముల ప్లాంటోమైసిన్, 250 గ్రాముల నాటివోని మరియు 50 ml స్ప్రెడర్ని అయితే ఒక 200 లీటర్ నీటికి మిక్స్ చేసుకుని ఒక ఎకరానికైతే పూర్తిగా ఆకు తడిచేలాగా అయితే పవర్ స్ప్రేయర్తో అయితే ఇవాళ అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నామండి. మరి పూర్తిగా మనమైతే ఈ సిగటోక కోసము 3 స్ప్రేయింగ్లు అయితే ఇవ్వాలని మనమైతే అనుకున్నాము. ఇదైతే రెండవ డోసు స్ప్రేయింగు. 2 స్ప్రేయింగ్స్లో మనము తెగులు మందుగా నాటివోనైతే స్ప్రే చేసాము. మూడవ స్ప్రేయింగ్లో అయితే ఫంగిసైడ్ని అయితే చేంజ్ చేసి స్ప్రే చేయాలనే ఆలోచనలో అయితే ఉన్నామండి. మరి ప్రజెంట్ అయితే మనకు 7వ నెల రన్నింగ్లో అయితే ఉంది పంట అనేది. మన ప్లాటు అంతా అరటిగెలలు అయితే మనకు వేస్తున్నాయి. మనకు అరటిగెలలు వేసిన సమయంలో కూడా ఈ తెగులు మందులను అయితే మనం స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల అరటిగెలకైతే ఎటువంటి చెడు ప్రభావాలు అయితే ఉండవు. సో ఆకుని కాపాడుకునే దానికి చేస్తున్నాం కాబట్టి మనకు గెలపైన ఈ స్ప్రేయింగ్ పడినా కానీ ఇబ్బంది అయితే ఉండదు. చాలామంది రైతులు డౌట్ పడుతుంటారు. డౌట్ పడకుండా సిగటోక వచ్చినప్పుడు స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు కొన్ని రకాల ఫంగిసైడ్స్ని. సో మీకు గెలపైన ఎటువంటి దుష్ప్రభావాలు అయితే ఉండవు. నాకు సిగటోక అనేది ఎక్కువగా కిందాకు నుండి వ్యాప్తి చెందుతుందండి. అందుకని నేను పవర్ స్ప్రేయర్తో అయితే స్ప్రే చేస్తున్నాను. డ్రోన్ అనే ఆప్షన్ ఉన్నా కానీ వెళ్ళలేదు. నాకు పై ఆకుకి సోకినప్పుడు మాత్రం నేను డ్రోన్ అనే ఆప్షన్కి వెళ్తామన్నమాట. పవర్ స్ప్రేయర్తో అయితే స్ప్రే చేస్తున్నాము. మరి అరటిగెలలు అనేవి కూడా మనకైతే ఎండిపోవడం స్టార్ట్ అయ్యాయండి. మనకు ఎక్కడో అరుదుగా 7 హస్తాలు అయితే వెళ్తున్నాయి.
ఎక్కువ మనకు 8 హస్తాల నుండి 10 హస్తాల వరకు అయితే వెళ్తున్నాయండి. 7 హస్తాలు వెళ్ళడం అయితే చాలా తక్కువ. 8 మనకు మరియు 9 అయితే 100లో 80 మొక్కలు అయితే ఇవే వెళ్తున్నాయి. మరి ఇదైతే మన పూర్తి వీడియో అండి సిగటోక గురించి. మరి ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే లైక్ చేయండి, అలానే కొంతమంది రైతులకు షేర్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలానే ఇలాంటి వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.